ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms. ఆ వర్షం పడతా ఉంటే గడ్డి వస్తానే ఉంటది, చేతులతో తీయాలి, చిన్న చిన్న పనిముట్లతో తీయాలి, కాబట్టి చాలా కష్టం అవుతుంది. ఇక్కడ మనము గడ్డి మందు అలాంటివి వాడం, వీడిసైడ్ వాడం, బ్రష్ కట్టర్స్ వాడుతా ఉన్నామండి. ఒక మనిషి ఉంటే ఆ దగ్గర దగ్గర ఒక రోజుకి మీకు ఐదు ఎకరాల వరకు చేయొచ్చు. హాయ్ హలో అండి. ఆ ఈ రోజు మన టాపిక్ వచ్చేసి brush cutter. Brush cutter దేనికి వాడతాము ఏంటి? మొదటగా ఏంటి అంటే ఇది అరవై ఐదు ఎకరాల తోట కాబట్టి మనకు ప్రకృతి విధంగా అంటే ప్రకృతి సేద్యం లేదా న్యాచురల్ ఫార్మింగ్ అని అనుకుంటున్నాం కదా. ఆ ఇక్కడ మనము గడ్డి మందు అలాంటివి వాడం, వీడిసైడ్ వాడం. అయితే మనకు వర్షాకాలం కానీ ఏ టైం అయినా కానీ వాటర్ ఇచ్చినప్పుడు విపరీతంగా గడ్డి కూడా మన ప్రధాన పంటతో పాటు పోటీ పడి పెరుగుతుంది. అలాంటప్పుడు మనం గడ్డిని ఎలా నిర్మూలించవచ్చు? అయితే చాలా వరకు మనము వీడ్ మ్యాట్ వేసుకోవడం జరిగింది. అయితే అన్ని చోట్ల అన్నిటికీ కూడా వేసుకోలేము, కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్ కూడా కాబట్టి కాస్ట్ కూడా ఎక్కువ పడుతుంది కాబట్టి ఆ ఇంకేం చెయ్యొచ్చు ఏంటి? రోడ్ల side for example road side ఉంది, ఆ వర్షం పడతా ఉంటే గడ్డి వస్తానే ఉంటది. ఏంటి మనం ఎప్పుడు వర్క్ కోసం తిరుగుతా ఉంటాం. అలాంటప్పుడు మనము మేము ఏం చేసుకుంటున్నా, దేంతో ఏది వాడుతున్నాము అంటే ఆ బ్రష్ కట్టర్స్ వాడుతా ఉన్నామండి. ఈ బ్రష్ కట్టర్స్ ఏంటి చాలా యూస్ఫుల్ మనకి. ఒక మనిషి ఉంటే ఆ దగ్గర దగ్గర ఒక రోజుకి మీకు ఐదు ఎకరాల వరకు చేయొచ్చు ఆ కంటిన్యూగా వర్క్ చేస్తే. కాకపోతే మంచి పవర్ఫుల్ ఆ బ్రష్ కట్టర్స్ ఉండాలి, బాగా చాలా అంటే దాని హార్స్ పవర్ కానీ దాని స్టామినా బాగుండాలి. ఆ కంపెనీ అయినా ఏది చూసుకున్నా కానీ లోకల్ అలాంటివి తీసుకుంటే ఆ ఊకూకే రిపేర్ వస్తా ఉంటే మనకు కూడా విసుగు విసుగు వస్తా ఉంటది పని చేయాలన్నా. అలాంటి మంచి కంపెనీవి క్వాలిటీ బ్రష్ కట్టర్స్ మేము తీసుకొని వాడుతా ఉన్నాము. దానివల్ల ఏంటి అంటే ఒక మనిషి ఈజీగా మనకు ఐదు ఎకరాలు అయితే ఆడతా పాడతా చేసుకోవచ్చు. మధ్య మధ్యలో దీనికి బ్రష్ కట్టర్ కి గ్యాప్ ఇవ్వాలి. అయితే ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ గడ్డి, ఇది మనకు ఫుడ్ ఫారెస్ట్ అండి. మనం ఇప్పుడు నిల్చొని ఉన్నది ఐదు ఎకరాల ఫుడ్ ఫారెస్ట్. ఐదు ఎకరాలలో ఇది బాగా దగ్గరికి వేసుకోవడం జరిగింది. మొక్కలు అన్నవి చాలా దగ్గరికి సెవెన్ ఫీట్ విడ్త్తో వేసుకోవచ్చు. బట్ చిన్న ట్రాక్టర్ పోతది ఎప్పుడు మనకు బెడ్స్ లేకుండా ఉంటే. కానీ మనం ఇందులో బెడ్స్ రైజ్డ్ బెడ్స్ లాగా చేసుకోవడం జరిగింది మొక్కలు నాటిన తర్వాత. ఇప్పుడు ఇటు బెడ్ ఇటు బెడ్, సో ట్రాక్టర్ వెళ్ళడానికి ఛాన్స్ లేదు. పవర్ టిల్లర్ వెళ్తది, కానీ వర్షాకాలం బురదలో పవర్ టిల్లర్ కాలువలో చేస్తది. What about అంటే బెడ్స్ మీద ఉన్న వాటి పరిస్థితి ఏంటి అని అనుకున్నప్పుడు చూస్తే ఇక్కడ చూడండి, దీన్ని అంతా brush cutter తో మనం క్లీన్ చేయడం జరిగింది. ఒకవేళ మనం brush cutter తో లేకుండా వర్కర్స్ తోటి మాన్యువల్ గా వీడ్ రిమూవల్ చెయ్యాలి అనుకుంటే అటు సైడ్ నుంచి స్టార్టింగ్ నుంచి మనం మధ్యలోకి పోయే లోపల మధ్యలో వరకు తీసే లోపల మళ్ళీ స్టార్టింగ్ లో మనకు గడ్డి అన్నది వస్తది. ప్లస్ ఖర్చు పరంగా చూసుకుంటే ఒకరు ఆ మనకి రెండు బెడ్ల ఒక్క రోజుకి టూ బెడ్స్ కన్నా ఎక్కువ తీయలేరు ఆ మాన్యువల్ గా, ఎందుకంటే చాలా విపరీతంగా మొత్తం గడ్డే ఉంటది. మొక్కలు అక్కడక్కడ సెవెన్ ఫీట్ కి ఒకటి ఉంటాయి, మిగతాది అంతా తీయాలి. కానీ ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, సో ఎంత బాగా తీసారు చూడండి. ఇదంతా మొత్తం కట్ అయిపోయి ఇక్కడే మల్చ్ అయిపోతుంది, ఆర్గానిక్ మ్యాటర్ గా అవుతుంది, చిన్న చిన్న ముక్కలుగా కట్ అయిపోతుంది. సో ఎప్పుడు brush cutter తో వాడినా గానీ మనం ఏం చేయాలి అంటే విత్తనం రాకముందు, ఆ గడ్డికి విత్తనం రాకముందు కట్ చేసేస్తా ఉంటే మల్చ్ అవుతుంది, వాటి వేర్లు డిస్టర్బెన్స్ కావు. అప్పుడు ఏమైతుంది, ఆ మట్టిలో భూమిలో ఉన్నటువంటి వేర్లకు మైక్రోబ్స్ అన్నవి బాగా అంటి పెట్టుకుని ఉంటాయి. దాని మీద ఇది కట్ చేసినప్పుడు మల్చింగ్ అవుతుంది కాబట్టి అప్పుడు వాటిలో యాక్టివిటీ ఎక్కువ పెరుగుతుంది, వేర్లను డిస్టర్బ్ చేస్తాం మళ్ళీ మనం కలుపు మాన్యువల్ గా తీస్తే అప్పుడు ప్రాబ్లం అవుతుంది. కానీ ఇలాంటప్పుడు ప్రాబ్లం కాదు. కాకపోతే ఆ పర్ఫెక్ట్ స్కిల్డ్ పర్సన్ ఉంటే చాలా బాగా చేసుకోవచ్చు. ఇప్పుడు సైకిల్ వీడర్ తో లాగా ఇప్పుడు అంటే స్టాండ్ లాగా ఇట్లా వీల్స్ వచ్చి కూడా ఇలా చేత్తోటి దుబ్బుకొని పోయి లేడీస్ కూడా చేసేటటువంటి ఉన్నాయి. బట్ అవి అన్ని ఏరియాస్ లో అటు ఇటు తిప్పుకోవడానికి ఈజీగా ఉండవు. మనం ఇక్కడ అబ్బాయిలతోటి జెంట్స్ తోటి చేపిస్తాము, చాలా సులువుగా చేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉన్నాయి. ఆ horse power one point eight H P, ఇది one point eight H P, easy maintenance. ఆ గంటకి మనకి అంటే ఒక లీటర్ ఫ్యూయల్ అంటే ఒక లీటర్ మనకు పెట్రోల్ టూ అవర్స్ వస్తుంది. టూ అవర్స్ మనం ఈజీగా హాఫ్ ఎకర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు ఈజీగా ఇలా ఇలా అనుకుంటా పోవడమే, మొత్తం టపటప అని కట్ అయిపోతుంది. ఆ చిన్న వీడైతే వైర్ యూస్ చేసి చేస్తాము, పెద్ద వీడైతే కొంచెం బ్లేడ్స్ కూడా ఉంటాయి దీనికి, ఐరన్ బ్లేడ్స్, ఆ అలా చేసుకోవచ్చు. ఇంకా జొన్న సొప్ప అవన్నీ మనం తీసిన తర్వాత దాన్ని కూడా మనం కట్ చేయడానికి ఇంకొంచెం పెద్ద రంపం లాంటి బ్లేడ్స్ ఉంటాయండి, వాటిని యూస్ చేసుకొని చాలా ఈజీగా చాలా పనులు చేసుకోవచ్చు. రోడ్లు ఎప్పుడు క్లీన్ గా ఉండాలన్నా ఇంత పెద్ద ఫుడ్ ఫారెస్ట్ అయితే ఈ దీంట్లో అయితే ఈ దీంట్లో అయితే మాకు అసలు ఒక ఒక్కొక్కసారి వారం కన్నా ఎక్కువ పట్టేది. పది మంది పది మంది వర్కర్స్ రోజు ఉన్నా కానీ వారంకి ఎక్కువే పట్టేది. మళ్ళీ అది కూడా చాలా మళ్ళీ గడ్డి వచ్చేసేది, అసలు ఏం చేయలేని పరిస్థితి, అర్థం కాలేదు. అప్పుడు మేము ఈ విధంగా తీయొచ్చని ఇలా brush cutters యూస్ చేసి వీడ్ రిమూవల్ చేసుకుంటాను. మాకైతే చాలా బాగా పనిచేస్తుంది. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.